ఆరాధనా.
ఈ గుళ్ళోని అణువణువులో మన పూర్వీకుల జ్ఞాపకాలున్నాయి. ఇక్కడ వీచే ప్రతి గాలిలో మన పూర్వీకులు ఈ లోకమంతా చల్లగా ఉండాలని చేసిన మంత్రఘోష ఇంకా వినిపిస్తూనే ఉంది. మీ మీ సెంటిమెంట్లను కాపాడుకుంటారు, మన పూర్వీకుల సెంటిమెంట్లను మాత్రం నిలువునా కూల్చేసి రిసార్ట్లు కట్టాలా? ఎంత తేలిగ్గా చెప్పారు. రే, గుళ్ళు కట్టటం వల్ల దేశం వెనక్కి వెళ్ళటం లేదు, మనలాంటి స్వార్థపరులు పుట్టటం వల్ల దేశం వెనక్కి వెళుతోంది.
హ్యాట్స్ ఆఫ్ శ్రీ, ఏం చెప్పావు?
Sorry boss.
Okay okay, ఇవన్నీ కళాఖండాలే, నేను ఒప్పుకుంటాను. అంతకన్నా స్పెషల్ వీటిలో ఏముంది?
చాలానే ఉంది, కానీ నీకు అర్థమయ్యేట్టు చెబుతా. బాగా చూడు. ఇవి పవర్ జనరేటర్స్, ఇవి విండ్ జనరేటర్స్, ఇవి ట్రాన్స్మిషన్స్, ఇవి ట్రాన్స్ఫార్మర్స్, ఇవి ఎలక్ట్రిక్ పోల్స్, ఇవి సెల్ టవర్స్. ఇవి రూపుదిద్దుకోవటం మొదలై కేవలం రెండు వందల సంవత్సరాలు. కానీ లక్షల సంవత్సరాలకు ముందే సరిగ్గా ఇలాంటి ఆకారాలతో మన ఆలయాల విమాన గోపురాలు, గాలిగోపురాలు, ధ్వజస్తంభాలు నిర్మించబడ్డాయి. ఆలయ ప్రాంగణాల్లో ఉండే తులసి, రావి, మారేడు వంటి మొక్కలు ఎయిర్ ప్యూరిఫైర్స్గా పనిచేస్తాయి. ఆలయాల్లో అర్చకులు చేసే ముద్రలు ఆక్యుప్రెజర్గా మారి శరీరంలోని ప్రాణశక్తిని ప్రేరేపిస్తాయి. వీటి ద్వారా వీళ్ల కాన్సంట్రేషన్ హై లెవెల్కి చేరుతుంది. దీన్నే తంత్రం అంటారు. వాళ్ళు పలికే శబ్దాలు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, విద్యుదయస్కాంత శక్తి తరంగాలుగా మారతాయి. ఆ శబ్దాల అర్థాలు మైక్రోవేవ్స్, సూక్ష్మ భావ తరంగాలుగా పనిచేస్తాయి. దీన్నే మంత్రం అంటారు. గుళ్ళు కట్టేటప్పుడు బంగారం, వెండి వంటి ఖనిజాలతో పాటు నవరత్నాలను భూమిలో నిక్షిప్తం చేస్తారు. ఇవి ఎర్త్ పిట్స్గా పనిచేస్తూ శక్తిని ఆలయ ప్రాంగణమంతా వ్యాపింపచేస్తాయి. రాతి విగ్రహాల క్రింద, ధ్వజస్తంభాల క్రింద లోహపు రేకులతో తయారైన యంత్రాలుంచుతారు. గాలి గోపురాలపై, విమాన గోపురాలపై లోహ నిర్మిత కలశాలు అమర్చుతారు. ధ్వజస్తంభాలకు లోహపు తొడుగులు వేస్తారు. ఉత్సవ విగ్రహాలను పంచలోహాలతో తయారు చేస్తారు. లోహం శక్తికి వాహకంగా పనిచేస్తుంది. దీన్నే యంత్రం అంటారు. మంత్రతంత్రాల ద్వారా ఉత్పత్తి చెందే శక్తికి ఈ యంత్రాలే రిసీవర్స్. ఇక హైడ్రాలిక్ పవర్ స్టేషన్స్లో లాగా ఆలయాల్లో జరిగే అభిషేకాల్లో కూడా ఎత్తు మీద నుంచి స్వామి విగ్రహం మీద నీరు పడుతుంది. దానివల్ల పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. ఇలా మంత్ర తంత్ర యంత్ర ప్రక్రియలతో విశ్వవ్యాప్తంగా ఉన్న ఇంటర్నల్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని అందరికీ అందించే కాస్మిక్ పవర్ స్టేషన్స్ మన ఆలయాలు. ఈ జనరేటర్ నుండి ఉత్పత్తి అయిన విద్యుత్తు ట్రాన్స్మిషన్స్ ద్వారా టెర్మినల్ స్టేషన్కి చేరి అక్కడి నుండి సబ్ ట్రాన్స్మిషన్స్ ద్వారా ఎలక్ట్రిక్ పోల్స్ సాయంతో లో వోల్టేజ్ ఇళ్లకు, హై వోల్టేజ్ ఫ్యాక్టరీలకు అందుతుంది. సరిగ్గా ఈ జనరేటర్ లాగే గర్భగుడిలోకి చేరిన శక్తి అంతరాలయమంతా ప్రసరించి పరివార దేవతల ద్వారా విస్తరించి ఎలక్ట్రిక్ పోల్స్ వంటి ధ్వజస్తంభాల సాయంతో సామాన్యుల నుంచి మహాభక్తుల దాకా వాళ్ల వాళ్ల స్థాయికి తగ్గట్టు అందరికీ అందుతుంది. అందుకే గుళ్ళకి వెళ్లే భక్తులు ప్రశాంతతను పొందుతున్నారు, ప్రాణశక్తిని పెంపొందించుకుంటున్నారు, ఆ శక్తితోనే సమస్యలను పోగొట్టుకోగలుగుతున్నారు.
అంటే అర్చకులు ఎలక్ట్రీషియన్సా?
యా,
అంటే మీరు చదివింది సైన్సా?
<laughs> Common sense. అందుకే గుండె పనిచేస్తున్నంత కాలం దేహం బాగుంటుంది, గుడి పనిచేస్తున్నంత వరకు దేశం బాగుంటుంది.
నవ్య చైతన్య జీవనానికి అంకురార్పణ, భవ్య సౌజన్య భావాల సంతర్పణ, ఆలయాల అవతరణ, ఆలయాల అవతరణ.
ఏ బాస్, ఏం చేస్తున్నావు?
ఈ రాళ్ళను గమనిస్తున్నాను. ఇలాంటి రాళ్ళు ఎక్కడ దొరుకుతాయో తెలుసుకోవాలి కదా.
ఏ స్టైలిష్, నువ్వేంటి?
నేను డైరెక్టర్ని బాస్. మొత్తం ఇదంతా షార్ట్ ఫిల్మ్ చేసి ఒక అవేర్నెస్ తీసుకొస్తా.
మనం ఫండ్స్ కలెక్ట్ చేద్దాం, ఈ ఆలయాన్ని పునర్నిర్మిద్దాం.
కుటిల సంకుచిత తత్వాలపై మహత్వ పవిత్ర జలాల ప్రోక్షణ, మనకు మనమే చేసే పరిరక్షణ, భావితరాల సంరక్షణ, ఆలయాల అవతరణ, ఆలయాల అవతరణ.
Thanks రా, నువ్వు ఈరోజు ఇక్కడ తీసుకురాకుంటే నా లైఫ్కి అర్థం ఉండే కాదు.
నిజంగా చాలా చాలా విలువైన స్థలాన్ని తీసుకొని వచ్చు. Thank you so much రా.
అవును, శ్రీ ఎక్కడా?
శ్రీ
శ్రీ, శ్రీ,
శ్రీ, శ్రీ,
ఇటు ఎవరైనా వచ్చారా?
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇక్కడ రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని ఒక బొట్టు పెట్టుకున్న వ్యక్తిని మీరేమైనా చూసారా?
లేదే, అసలు ఇంతకు వచ్చింది మీ నలుగురే కదా.
రే, అంటే శ్రీ.
శ్రీ,
మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయరా? మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయరా?
ఓ my God.
రేయ్!
దేవాలయో రక్షతి రక్షితః. ఆలయాల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆలయాలే మిమ్మల్ని రక్షిస్తాయి.
దేవాలయో రక్షతి రక్షితః.